హాయ్ అండి, ఈరోజు అయితే ఇలా శారీకి అయితే కుచ్చులు అయితే ప్రిపేర్ చేశాను. సో మనకి రెడీమేడ్గా అయితే షాప్లో కూడా దొరుకుతున్నాయి, కానీ వాటికంటే మనం చేసుకున్నవి అయితే కొంచెం ఎక్కువ రోజులు అయితే ఉంటాయి కదండి. సో మనకి ఇలా చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. సో మనకి శారీ మ్యాచింగ్ సిల్క్ థ్రెడ్స్ అయితే తీసుకోవాలి. సిల్క్ థ్రెడ్ అయినా కాటన్ థ్రెడ్ కానీ జరీ థ్రెడ్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. సో మనకి ఇలా ఒక చేతికి అయితే మన ఫోర్ ఫింగర్స్కి అయితే మనకు ఒక sixty one twenty one twenty సార్లు అయితే మనం చేతికి చుట్టుకొని ఇలా ఒక చివరికి అయితే ముడి అనేది వేసుకుంటే మనకి చాలా ఈజీగా అనేవి అయితే రెడీ అవుతాయండి. సో చూసారు కదా, ఇక్కడ అయితే నేను శారీకి టూ కలర్స్ అయితే ఉన్నాయి కాబట్టి నేనైతే ఇక్కడ టూ కలర్స్ అయితే రెడీ చేశాను. సో దీని ఫుల్ వీడియో అయితే నా ఛానల్లో అప్లోడ్ చేస్తాను, అది కూడా చూడండి. అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి.